ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లాలో వరద పరిస్థితిని మా ప్రతినిధి ఉమామహేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
అల్పపీడనం ప్రభావంతో ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. గత 2 రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఏజెన్సీ ప్రాంతాల్లో వాగులు వంకలు పొంగిపొరులుతున్నాయి. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లోని కొండవాగులు పొంగిపొరడంతో ఆ వాగుల్లోని నీరంతా ఎర్రకాలువ జలాశయానికి భారీగా వచ్చి చేరుతూ ఉంది. ఈ వాగులు వంకలు పొరులుతున్న కారణంగా గత 2 రోజుల కారణంగా ఏజెన్సీ ప్రాంతాల్లో జనజీవనం అయితే పూర్తిగా స్తంభించిపోయింది. పలు చోట్ల రహదారులు కొట్టుకుపోయినాయి. రహదారులు కొట్టుకుపోయిన కారణంగా ఏజెన్సీ ప్రాంతాలకు బాహ్య ప్రపంచంతో పూర్తిగా సంబంధాలు అయితే తెగిపోయిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. కొన్ని చోట్ల అప్రోచ్ రోడ్లు కొట్టుకుపోయినాయి, కొన్ని చోట్ల వంతెనలు పాక్షికంగా దెబ్బతిన్నాయి. మరో 2 రోజుల పాటు వర్షాలు కురిసే ప్రమాదం ఉన్నందున ఏజెన్సీ ప్రాంతాలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా జిల్లా అధికార యంత్రాంగం ఎప్పటికప్పుడు వారికి అప్రమత్తం జారీ చేస్తూ ఉంది. అయితే 2 జిల్లా కలెక్టరేట్లలో భారీ వర్షాల కారణంగా కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. ఎప్పటికప్పుడు వరదలు అలాగే వర్షాలకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఆ సంబంధిత గ్రామాల ప్రజలకు కూడా తగు సూచనలు జారీ చేస్తూ ఉన్న పరిస్థితి మనకు కనిపిస్తోంది. ఏలూరు జిల్లాలో 2 రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాల కారణంగా అలాగే దెందులూరు నుంచి అటు గణపవరం మండలం వరకు పొలాలు పూర్తిగా నీట మునిగాయి. ఏదైతే ఇప్పుడు గత 4 రోజుల క్రితం అలాగే కొన్ని ప్రాంతాలు అయితే నెల రోజుల క్రితం నాట్లు అయితే వేశారు. వందలాది ఎకరాల్లో వేసిన నాట్లు మొత్తం నీట మునిగాయి. అయితే రైతులకు భారీ నష్టం చేకూరింది. అయితే నాట్లు వేసి కొద్ది రోజులే కావడంతో వాళ్ళు నాట్లు మళ్ళీ తిరిగి వేసుకునే పరిస్థితి కూడా కనిపించలేదని చెప్పి రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే ఒకసారిగా కురిసిన వర్షం కారణంగా ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి వేలేరుపాడులో మొన్న వరద వచ్చిన పరిస్థితి గమనించాం మనం. పెద్దవాగుకు గండిపడిన కారణంగా అక్కడి నుంచి దాదాపు 12 గ్రామాలు వేలేరుపాడు మండలంలోని 12 గ్రామాలను వరద ముంచెత్తింది. ప్రస్తుతం అయితే సహాయక చర్యలు కొనసాగుతుంది. ఇవాళ మంత్రి పార్థసారథి కూడా అక్కడే పర్యటించి ప్రత్యక్షంగా అక్కడ పరిస్థితులను అయితే తెలుసుకుంటూ ఉన్నారు. మరోవైపు ఇవాళ సాయంత్రానికి అక్కడికి వాళ్ళకి పూర్తి స్థాయిలో సహాయక చర్యలు కొనసాగే పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే పూర్తిగా ఇల్లు కోల్పోయిన బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా దగ్గరలోని గ్రామ సచివాలయంలో అలాగే పంచాయతీల్లో కూడా తాత్కాలికంగా పునరావాసం అయితే ఏర్పాటు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా 3 రోజులకు సరిపడా ఆహారాన్ని అలాగే తాగునీటిని కూడా యుద్ధ ప్రాతిపదికన అందించేందుకు అధికారులు అన్ని చర్యలు తీసుకుంటున్నారు. అయితే నిన్న అధికారులు చిన్నపాటి నిర్లక్ష్యం కారణంగా వాళ్ళకి తాగునీరు అలాగే భోజనం అందించడంలో కొద్దిపాటి అసౌకర్యం కలిగింది. ఈ అసౌకర్యం కూడా మంత్రి దృష్టికి తీసుకురావడంతో ఆయన వాళ్ళందరినీ కూడా ఆదేశించి వాళ్ళందరికీ తక్షణమే మంచినీరు అలాగే భోజన ప్యాకెట్లు కూడా అందించాలని చెప్పి ఆదేశించారు. మరోవైపు మరో 2 రోజులు కూడా ఈ వర్షాలు కొనసాగే అవకాశం ఉందన్న వాతావరణ శాఖ సూచన ప్రకారం రైతులు మరింత ఆందోళనలో ఉన్నారు. ఎందుకంటే కొన్ని రోజుల క్రితమే నారు వల్ల వేశారు. అలాగే ఏలూరు జిల్లాతో పాటు పశ్చిమ గోదావరి జిల్లాలోనూ అన్ని చోట్ల కూడా ప్రస్తుతం ముమ్మరంగా ఒకవైపు నాట్లు వేశారు, మరోవైపు ఆ నాట్లు చివరి దశకు కూడా చేరుకున్నాయి. వీళ్ళందరూ కూడా రైతులందరూ కూడా ప్రస్తుతం ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కనుక మరో 2 రోజుల్లో వర్షం తగ్గే పరిస్థితి అయితే లేని పరిస్థితుల్లో ఇదే వర్షం కొనసాగితే కనుక నారుమడులు పూర్తిగా నీటిలోనే మునిగిపోయి పాచిపోయే పరిస్థితి అయితే కనిపిస్తుందని, మరోవైపు నారు కూడా కొత్తగా నారు మళ్ళీ తిరిగి వేసేందుకు కూడా నారు దొరకని పరిస్థితి అయితే ఉందని చెప్పి వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇంకోవైపు ఏదైతే ఇప్పటి వరకు పెట్టిన పెట్టుబడులు ఒక ఎకరానికి ఇంచుమించు 5 నుంచి 10,000 వరకు రైతులు పెట్టుబడులు పెట్టారు. ఏదైతే నారు వేయడానికి కానీ, అలాగే ఆ మందులు కొట్టడానికి కానీ, యూరియా లాంటివి వేయడానికి కానీ సుమారు 5 నుంచి 10,000 వరకు ఖర్చు పెట్టారు. ఈ పెట్టుబడి కూడా వారికి వచ్చే పరిస్థితి కూడా కనిపించట్లేదు. మరోవైపు ఈ వర్షపాతం ఇలాగే కొనసాగితే కనుక పూర్తిగా వారికైతే ఈ సీజను పోయినట్టే అని అధికారులు చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ రమణతో ఉమామహేష్, ETV news, Denduluru నుంచి.